హలో అందరికీ, ఈరోజు మా కిచెన్లో గుత్తి వంకాయ కర్రీ చేశాను. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీరు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ రెసిపీ. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో ఒకసారి చూద్దాం. మొత్తం చూశాక ఏంటి ఇంత ఈజీనా అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక హాఫ్ కప్పు పల్లీలు తీసుకొని దోరగా వేంపి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి టూ స్పూన్స్ నువ్వులు, కొంచెం దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు వేసుకొని దోరగా వేంపుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని వీటిని కూడా దోరగా వేంపి పక్కన పెట్టేసుకోవాలి. వీటన్నిటిని కలిపి మిక్సీ జార్లో వేసుకొని అందులోకి ఒక కట్ చేసిన ఆనియన్ వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ కాకుంటే అందులోకి కొన్ని వాటర్ తీసుకోవాలి. అందులోకి టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవాలి. నేను టూ స్పూన్స్ తీసుకున్నాను కారం. వన్ స్పూన్ ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. నెక్స్ట్ వంకాయలను తీసుకొని వాటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ ఘాట్లు పెట్టుకున్నాక సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. వాటన్నిటిని శుభ్రంగా కడుక్కోవాలి. వంకాయల్ని నీట్గా వాష్ చేశాక మనం ఇంతకుముందు రెడీ చేసుకున్న మసాలాని ఈ వంకాయలోకి స్టఫ్ చేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ స్టఫ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం మసాలా మిగిలిపోయింది, ఇది మనం కర్రీలోకి యూజ్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండు పావుల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మనం ఇంతకుముందు స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలని ఈ ఆయిల్లోకి డ్రాప్ చేయాలి. ఇలా అన్నిటినీ డ్రాప్ చేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంతకుముందు మిగిలిపోయిన పేస్టుని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒక వన్ మినిట్ అలా కలుపుకోవాలి. నిదానంగా కలపాలి. కలిపేశాక మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక తీసేసి ఒకసారి కలుపుకొని అందులోకి కొన్ని వాటర్ తీసుకోవాలి. ఇక్కడ వాటర్ పోసే క్లిప్ మిస్ అయిపోయింది. అది ఇలా ఉడుకుతున్నప్పుడు అందులోకి టూ స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఒక టెన్ మినిట్స్ చిన్నగా ఉడికించాలి. కర్రీ చక్కగా ఉడికిపోయాక అందులోకి కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, గుత్తి వంకాయ కర్రీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.